బామర్ది పొగ మంచు వల్ల చీకటిగా ఉంది బామర్ది, భయం వేస్తుంది.
కిందన చూసారా ఊట నీళ్ళు, వర్షాలు పడుతున్నాయి కదా,
ఇలా చేయడం వల్ల లోపల ఉన్న మట్టితో మట్టిని కడుగుతున్నాం చూడు, భలే కనిపిస్తుంది కదా బా.
నోరూరిపోతుంది. చూసారా కారం దట్టించండి రే, చూసుకోండి మరి.
అవునా,
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఈ చలిలోని ఒక మంచి వంటకం అయితే తయారు చేద్దాం. రాయి పైన మనం చేప అయితే గ్రిల్ చేయబోతున్నాం. Grilled Fish అన్నట్టు మన వాళ్ళు చాలామంది అడుగుతుంటారు ఇట్లాంటి వంటకాల కోసం అని చెప్పి. మన ఛానల్లోనే ఇట్లాంటి పిచ్చి పిచ్చి వంటకాలు అయితే ఉంటాయా, లేకపోతే ఏదో ఛానళ్ళు ఉంటాయరా ఇట్లాంటివి?
అంత మాటన్నా పెట్టి బా.
మరి ఏంట్రా ఇట్లాంటి ప్రయోగాలన్నీ కూడా మన ఛానల్లోనే ఉంటాయి కదరా. వెనకాల మీకు కనిపిస్తున్నదంతా కూడాను తెల్లటి గోడలా కనిపిస్తుంటుంది. అదే తెల్లటి గోడ ఇది కాదు, ఈ పొగ మంచు ఈ చలి వల్ల ఈ వర్షం వల్ల అది లేచి ఈ విధంగా అయితే కనిపిస్తుంటుంది. మొత్తం కూడా ఒక గ్లోబ్ లాగా కనిపిస్తుంటుంది. మీకు అయితే తర్వాత మళ్ళీ చూపిస్తాం. వెనకాల అయితే ఒక పెద్ద లోయ అయితే ఉంది, అదంతా కూడా మీకు చూపిద్దాం.
అవును,
కానీ ఈ యొక్క పొగ మంచు వల్ల మీకు అయితే చూపించట్లేదు.
ఏం కనిపించదు
చాలా వీడియోస్ అయితే చేసాం ఈ ప్రాంతంలో నిల్చొని. ఈ వీడియో అనేది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లానే మన Araku tribal culture YouTube channel కూడా ఒకసారి చూడండి. కిందన చూసారా ఊట నీళ్ళు, వర్షాలు పడుతున్నాయి కదా, ఆ ఎఫెక్ట్ అన్నట్టు. ఆ వర్షం వల్లనే ఈ యొక్క వర్షం అనేది వస్తుంది కిందకి, చిన్న ఊట నీళ్ళలాగా. ఇక్కడ ఒకసారి జారి పడ్డాను అనుకుంటా, ఇక్కడే కదరా,
మరి. ఇక్కడిక్కడే నేను అలా పైన ఉండే నీ కింద నుంచి నీ పైకి వస్తున్నాను పడ్డావు.
ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చేసాను. ఇది చాలా జారుగా ఉంటుంది ఆ నాచు అంత పెరగడం వల్ల. కరిలక్ష్మి, జాని ఏం తాగుతారు ఇక్కడ వాటర్? రే వాళ్ళు తాగరే, చల్లగా ఉంది ఇప్పుడు వాతావరణం అంతా అని చెప్పి.
అదేదిరా కర్రలక్ష్మి కూడా పంపించేసాడు.
పదండి. ఈ చుట్టూరంతా కూడా చూడండి, మా ముందర ఈ దారి అంతా కూడాను చిమ్మ చీకటిలాగా ఏదో వైట్గా అట్లా కనిపిస్తూ ఉంటుంది. మాకైతే ముందర ఏమున్నది అనేది కూడా అంత స్పష్టంగా కనిపించట్లేదు. దానికి కారణం ఏంటంటే ఈ పొగ మంచు. ఈ పొగ మంచు ఉండడం వల్ల ఒక్కొక్కసారి భయంకరమైన యాక్సిడెంట్స్ కూడా జరుగుతుంటాయి మరుకు ప్రాంతాల్లో, మా ఘాటి ఏరియాలో. ఎందుకంటే ఇది అసలు ఏం కనిపించకుండా చేస్తుంది.
ఎక్కువ మలుపులు ఉంటాయి కదా బా, దానివల్ల కూడా అలాగా.
బామర్ది పొగ మంచు వల్ల చీకటిగా ఉంది బామర్ది, భయం వేస్తుంది.
చూడు బా, మన అడవుల్లో తిరిగే ట్రైన్ ఎలా ఉందో.
దీన్ని ఏదో సహస్రపాది ఏదో అంటారా జువాలజీలోని, వెయ్యి పాదాలు కలిగిన జీవి అనమాట ఇది.
వెయ్యి వెయ్యి కాళ్ళు. ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు చూస్తుండొచ్చు, ఆకు పైన గొంగళ పురుగు అయితే ఈ విధంగా కనిపిస్తుంది.
ఈ సీజన్లో నేరేడు పళ్ళు ఉండాలి బా, పడిపోతున్నాయి.
వర్షం పడుతుంది కదా, రాలిపోయి ఉంటాయి బామర్ది.
ఈ రాయపైన చేసేద్దాం రాజు వంట.
బావ ఇక్కడ చిన్న చేపలు ఉన్నాయి, చూపిస్తావా?
ఇవి చిన్ని చేపలు కావే, కప్ప చేపలు ఇవి.
అవే కప్ప చేపలు కనిపిస్తున్నాయా?
దీన్ని టాడ్పోల్ లేదా లార్వల్ అంటారు వీటిని. చూసారా ఎన్ని చిన్ని చేపలు కనిపిస్తున్నాయో, అదే ఆ కప్ప పిల్లలు.
<laughs>
ఇదిగో మామూలుగా అయితే లేవు, చాలా ఉన్నాయి, కొన్ని వేలాది సంఖ్యలో ఉంటాయి అనుకుంటా.
చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదిగో తీసుకొచ్చిన కర్రలన్నీ కూడాను ఇక్కడ అన్ని వాళ్ళు అయితే పెట్టారు. దగ్గరలకు నీ మీద పడుతుంది గురువులకు అయిపోను. ఫ్రెండ్స్ యొక్క ప్రకృతిని చూడండి, ఆస్వాదించండి, చాలా బాగుంటుంది.
ఆ చెట్టు కిందన మనమైతే వీడియోస్ అయితే చాలానే చేసాము, అక్కడికైతే వెళ్ళట్లేదు. అది కొద్దిగా జారుగా ఉంది, దానివల్ల అక్కడికి వెళ్ళే ఇది ఇది లేదు. ఈ చుట్టూరంతా కూడాను చాలా బాగుంది. మధ్యలో నుంచి వాటర్ అయితే ఫ్లో అవుతుంటుంది. ఇది ఒక వాగు అన్నట్టు, మేమైతే గడ్డ ప్రాంతం అంటాం ఇట్లాంటి ప్రాంతాన్ని. కిందనైతే చాలా పెద్ద లోయ అయితే ఉంటుంది మళ్ళీ.
మాట్లాడే లోపు పొగమంచు కూడా వచ్చింది చూడండి, చాలా ఎక్కువ కమ్మేసింది వచ్చింది నా. ఫ్రెండ్స్ ఇప్పుడు పత్తరకా మసలి కోసము రాయి కోసం అనేసి వెళ్తున్నాం అనమాట పైకి. ఈ గడ్డ ప్రాంతంలో ఎక్కడైనా దొరుకుద్దని చెప్పేసి. బాబా ఒకసారి చూపించు బాబా, పీత ఎలా వస్తుంది మన దగ్గరికి, తెలియట్లేదు ఇక్కడ ఎవరున్నారనేసి.
అవునరా, పద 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 పద.
హాయ్ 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 హాయ్, నేను రా నేను రా నేను రా నేను రా రే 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 హాయ్ హాయ్.
ఇది ఇది ఎలా వచ్చింది? పడుకో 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 పడుకో. ఫ్రెండ్స్ దీన్ని ఈరోజు మేము ఆహారంగా తీసుకోబోతున్నాం, మీరు తప్పుగా అనొద్దు. ఇప్పుడైతే దీన్ని తినేద్దాం.
రే ఎవరు ఉన్నారా?
ఓహో పిల్లలు ఉన్నారా, వద్దురా, జాలి పడదాం.
వద్దా?
జాలి చూపించాలరా కొన్ని జంతువులకి, వద్దులే పాపం.
వెళ్ళిపోమ్మ బతికే, అంతేలే బాయ్ అమ్మ.
ఒరే చినుకులు ఎక్కువైపోయారా,
ఇక్కడ ఒకటి ఉన్నట్టుంది చూడు, ఏమో సరిపోతుంది అంటే ఒకసారి తీసుద్దాం బయటికి.
సరిపోతుందా? పలచగానుందిరా చూడు, పగులు రాదు కదా ఇది.
పగులు రాదేమో మరి, మనం చెప్పలేము ఇంకా, అది వేడి పుట్టిన తర్వాత
బాగుందిరా నిజంగానే, సూపర్. చూసారా, ఇట్లాంటివి మనము వండుకోవాలంటే దీన్ని మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాతే మనం చేసుకోగలం. ఆ బురద, ఆ మట్టి, ఆ నాచు అదంతా కూడా అంటుకుని ఉంటుంది. అదంతా క్లీన్ చేసిన తర్వాత అప్పుడైతే మనం తీసుకెళ్దాం. ఈ రాయి అయితే బాగుంది. ఏదిరా వెనకాల ఒకసారి తిప్పు. ఓకే, హీట్ తగులుద్ది కదా, సూపర్.
తగులుతుంది, పర్లేదు. ఈ మట్టితో కడిగేసి తీసుకెళ్ళిపోదాం. నా రా నా రాయి అంటున్నా, నా చెయ్యి నొప్పి పెడుతుంది ఇక్కడ. ఇలా చేయడం వల్ల లోపలున్న మట్టితో మట్టిని కడుగుతున్నాం చూడు.
ముళ్ళుని ముళ్ళుతో తీయాలంటారు కదరా, ఇది అలాంటిదే.
చూసారా కడిగిన తర్వాత ఎలా క్లీన్ అయిందో. నీకు ఒకటి చూపిస్తాను రాబా, రా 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 రా.
ఏట్రా ఏమైందా?
మనం తినేసి వెళ్ళిపోదాం ఇవి.
ఓ ఈత పళ్ళు రా. నెక్స్ట్ వీడియో ఇదే వస్తుంది చూడండి.
మనకంటే ముందుగా
ఇదిగో రాజు కూడా తీసుకుంటున్నాడు. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి.
పా భలే తీయగున్నాయి బా.
ఈ పళ్ళు అయితే తీసుకుని మనం తినేసి వెళ్ళిపోదాం.
నేను తిన్నావు ఎలాగున్నాయో తెలియదు కానీ నేను తింటున్నవి తీయగున్నాయి.
ఏది కొన్ని
తీసుకో
ఇదిగో. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈత పళ్ళు, చిట్టి ఈత పళ్ళు చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. వర్షాలు పడేటప్పుడే ఇంకా మంచిగా ఉంటాయి. ఇలా ప్రకృతిలో పండిన పళ్ళు తినాలంటే అదృష్టం ఉండలేము కదా.
అంతంతే.
చూడండి ఎంత మంచిగా ఉన్నాయంటే చాలా స్వీట్గా ఉన్నాయి. ఇలా దొరికినప్పుడే మనం మంచిగా దాన్ని తీసుకోవాలి.
ఇది సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి కనుక దొరికినప్పుడే మంచిగా పుష్టిగా ఆ మనసు తృప్తి పొందేంత వరకు తినాలి.
మళ్ళీ స్టార్ట్ అవుదాం పదండి. వర్షం అయితే పడిపోతుంది, స్టార్ట్ అయిపోయింది.
రండి.
ఈ వర్షంకి మనకి ఏదో మంచి అన్యోన్య బంధం అనేది ఉంటుంది.
చూడు బా ఇక్కడ ఎలాగున్నాయి ఇది.
ఇంత భయంకరంగా ఉన్నాయి ఏట్రా ఇది,
పప్ప ఇలాంటివి పంట మీద పడ్డాయంటే ఇంకొక్కసారిగా ఇంకా కాల్ చేసి వెళ్ళిపోతాయి బా.
బా భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
చాలా ఫాస్ట్గా తిన్నా చూడు, అది సగం సగం ఆకులు కూడా లేవు అక్కడ, తినేసి ఉన్నాయి.
అవును ఇదిగో తినేస్తున్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూరగాయలు కట్ చేస్తున్నాము. చేపతో పాటు ఇప్పుడు బిర్యానీ కూడా వండుతాం. ఇంకా
వెజిటేబుల్ బిర్యానీ తయారు చేద్దాం బా.
అవును బామర్ది,
అది కూడాను మాకు అందుబాటులో ఉన్న కూరగాయలతోనే ఈ బిర్యానీ అనేది తయారు చేద్దాము. తర్వాత మీరు చూస్తారు కూరగాయలు ఎన్ని మనం దాంట్లో కలపబోతున్నాం అనేది. చాలా తక్కువ దినుసులతోనే మనం తయారు చేద్దాం. అంటే ఒక్కొక్కసారి ఇట్లా ఉంటుంది. మా సంతలో అయితే ఇవే దొరుకుతాయి కూరగాయలు అన్ని కూడాను. ఇక్కడ వాతావరణం అంతా కూడాను చాలా బాగుంది. కాకుంటే చినుకులు అయితే ఇంకా అది ఆగట్లేదు.
చిన్ చినుకులే తగ్గట్లేదు బామర్ది.
ఇక్కడ పిడుగులు అయితే పడవు కదా బా ఈ ప్రాంతంలో.
లేదు బామర్ది, ఇక్కడే మేము వంటలు వండి తింటూ ఇక్కడే కాస్తుంటాం. ఆవులు మేకలు తీసుకొచ్చి, ఆ పశువులు తీసుకొచ్చి ఇక్కడ మాకు విస్తారంగా బాగుంటుంది బామర్ది.
పశువులు తీసుకొచ్చి
ఎప్పుడు తీసుకొచ్చినా ఇక్కడ తీసుకొచ్చి ప్రశాంతంగా కూర్చుంటాము.
ఫ్రెండ్స్ ఇప్పుడు పత్తరక మసలి కోసం బావ ఇక్కడ మసాలాలు అయితే కలుపుతున్నాడు.
ఇప్పుడైతే డబ్బకాయ అయితే దీంట్లో కలుపుదాం. మేమైతే డబ్బకాయ అంటుంది దీన్ని. మంచి పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇందరా రాజు, ఏ సరిపోతుంది, చాలా పుల్లగా ఉంటుంది ఇది.
పిండనా సరిపోద్దా?
ఇట్లాంటి నాన్ వెజ్లు అటు వాటికి ఇది బాగుంటుంది కదరా. నువ్వేట్రా ఇంత కరువులు ఉన్నావు.
బాగుంది గురు,
ఇక్కడ చూసారా, ఇక్కడైతే రాయి అయితే పేర్చేసాము. మనం ఇందాక తీసుకొచ్చాం కదా, ఆ రాయి అయితే దీనిపైన పెట్టేసాం. ఇదైతే హీట్ చేస్తున్నాం.
బామర్ది ఇదిగో బామర్ది,
చూసారా మా చిన్నబాబు ఎంత మంచిగా తయారు చేసాడు ఇది. ఇది ఎందుకు అనుకుంటున్నారు, ఆ చేప ఉంది కదా, ఆ చేపను మనం తిప్పడానికి అందుకోసం చెప్పి బావా ఈ విధంగా అయితే తయారు చేశాడు.
చేప కాల్చడానికి బామర్ది.
చాలా చక్కగా తయారు చేశాడు కదా, సూపర్ బా. ఈ రాయి వేడెక్కడానికి సుమారుగా ఒక ఇరవై నిమిషాలు అయితే తీసుకుంది. ఈ రాయి అయితే హీట్ అయ్యింది. దీనిపైన నూనె కూడా పూసుకున్నాము. ఇప్పుడైతే రాజు తీసుకురారా పత్తరక మచ్చిలేడు దీని. ఇది
తీసుకొస్తున్నాను బాబు. ఓకే తీసుకొస్తున్నా.
అట్టా తీసుకొస్తున్నా పెట్టరు నాయన.
అంతే. ఇదిగోండి ఫ్రెండ్స్ మనం తయారు చేసుకున్న పత్తరక మసలి.
ఇప్పుడైతే దీనిపైన పెట్టేద్దాం. అదే
సర్ర మంది
ఏట్రా ఇందాక చినుకులు పడ్డాయి, ఇప్పుడు మళ్ళీ మబ్బుగా ఉంది మళ్ళీ
గుడుగుడు గుంచం గుడుతున్నారా చేస్తుందటు. ఇది మొత్తం ఉడకడానికి దాదాపుగా ఒక అరగంట పడుతుంది అంటావా?
పడుతుంది మరి.
రెండు పక్కల మనం తిప్పి తిప్పి ఇంకా కాల్చాలి కదా. ఇది
ఇదిగో చిన్నబాబు తీసుకొచ్చిన అట్ల రేకు, అట్ల రేకా సారీ ఇది అట్లా అట్ల కర్ర, అట్ల కర్ర.
కర్ర రేకు భలే కనిపిస్తుంది కదా బా.
నోరూరిపోతుంది చూస్తుంటేనే.
మరి మామూలుగా లేదు.
చూడండి ఎంత మంచిగా బాయిల్ అవుతుందో, చాలా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడైతే కరివేపాకు ఇదంతా కూడా ఇలా పెట్టుకుందాం. దీని ఫ్లేవర్ అంతా కూడా దాన్ని తగిలేటట్లు మంచి పెట్టరు రాజు.
ఈ స్మెల్ మాత్రం ఉడుకుతుంది కదా, మంచి వాసన కొడుతుంది బా, మామూలుగా రావట్లేదు.
అవునవును
దాంతోపాటు కరివేపాకు కూడాను ఇప్పుడు
ఇప్పుడు కలిపాం కదా. ఈ చేప తిప్పి ఒక ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడైతే లెమన్ అయితే పిండుదాం దీనిపైన. ఓకే, కాసేపు పోయిన తర్వాత మనం ఏం చేద్దాం అంటే మళ్ళీ తిరిగా దిప్పుదాం. మంటలు రావట్లేదు ఏంటి
మంటలో వేయాలి నువ్వు.
ఇట్లాగా. ఇక్కడైతే మా చిన్నరబాబు చక్కగా బిర్యానీ అయితే తయారు చేస్తున్నాడు, Veg biryani. ఏటేటి వేసే బాబు దీంట్లో?
బిర్యానీ ఐటమ్స్ ఉల్లిపాయలు బామర్ది, పచ్చిమిరపకాయలు, అల్లం ఉంది.
అల్లం వెల్లుల్లి ముద్ద వేసావా? ఓకే,
ఫ్రెండ్స్ ఇప్పుడు మన చేప అయితే పూర్తిగా ఉడికింది. ఇప్పుడైతే ఆకైతే పేర్చాం ప్లేట్ దగ్గర.
చూడు అంటుకుని పోతుందేమో.
అడుగు
చూసారా ఈ ముక్కలంతా కూడా మంచిగా బాయిల్ అయిపోయి అంటుకుని పోతుంది. కింద మాడిపోయింది ఏట్రా, అట్లనుందా?
అడుగునా అలానుంది బాది,
అదిరా తోక మొత్తం ఊడిపోయిందిరా. ఈ చేపను ఇట్లా తయారు చేసామేట్రా.
రావట్లేదు గురు.
ఏదో ముక్క కింద ఉండిపోయినట్టుంది బా.
ఉండిపోయిన తర్వాత చూద్దాం లేరా. ఇది ఫ్రెండ్స్ ఇలా తయారైంది. ఇదిగో చూసారా, ఈ విధంగా ఇది తయారైంది. మంచిగా ఉడికింది. ఇందాక చూసాం కూడాను. ఇదిగో కొన్ని ముక్కలు అయితే ఇక్కడ అంటుకుపోయాయి దెబ్బకి. ఒక చిన్న తీసుకురారా ఇనుపరేకులాడిది. ఫ్రెండ్స్ ఫుడ్ అయితే పూర్తిగా తయారైపోయింది. చిన్న దమ్లాగా పెడుతున్నాం, లైట్గా వాటర్ అయితే ఉంది, ఇంకా ఉడకాల్సి అయితే ఉంది. ఇప్పుడు కొత్తిమీర ఇలాగా చల్లుకొని మనమైతే ఇంకా దీనిపైన ఆకులు అయితే మనం పేర్చేద్దాం.
ఈరోజు Veg biryani కనుక ఆకలి కూడా కలిపేసారు. అలానే ముంచి దమ్ము కోసం ఈ యొక్క అడ్డాకులు కూడాను వేసేద్దాం.
దమ్ము కోసం ఆకులు అయితే గట్టిగా చేసేద్దాం. బావా తీసురా బా, ఇలా పెడదామా?
అలానే పెడదాం బా. అలా పెట్టేసి ఒక చిన్నగా బరువున్న రాయి ఒకటి పెడదాం అక్కడ.
చిన్న రాయి పెడదామా పైన? ఓకే,
తీసుకొస్తాను.
రాజు చాలా టైం అయిపోయింది రాజు,
అవునా, దగ్గర ఏడు గంటలలాగా అవుతుంది. ఈరోజు వంట కూడా నేంటో మరి ఇంతలా టైం పట్టేసింది.
చాలా లేట్ అయిపోయింది.
ఇప్పుడైతే కాలు చేతులు కడుక్కొనేసి మనము మంచిగా తినేద్దాం.
నేను నిమ్మకాయతో కడుక్కుంటున్నాను రా,
కడుక్కు బామర్ది,
ఏది బా నాకు కొద్దిగా ఇవ్వు.
ఎందుకంటే కారము మసాలా ఇదంతా కూడాను ఇది చేతితో పట్టుకున్నాం.
అవునవును,
అది ఒకవేళ అది మొహానికి వెళ్ళిందా చుక్కలు కనిపిస్తుంది.
మండి మండిద్ది బామర్ది.
నరకయాతన ఇంకా అంతకంటే మించి ఏమి ఉండదు ఇంకా.
అందుకోసం అని చెప్పి ఇట్లా మొహం కడుక్కుని మనం స్టార్ట్
కడుక్కో బా, కడుక్కో కడుక్కో. ఫ్రెండ్స్ ఇప్పుడు ముందుగా ఆ చేపదైతే ట్రై నవ్వకండి రా, రద్దురా.
వస్తుంది. చెప్పు
ఫ్రెండ్స్ ఇప్పుడు ముందుగా చేపతో అయితే ట్రై చేద్దాము. ఇక్కడేముంచి నవ్వకు
చెప్పురా, ఏంటి అది?
డబ్బకాయలను అలానే ముంచి ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఇదిగో మేము తయారు చేసిన చేప అయితే ఇక్కడ ఉంది చూడండి. ఇదిగో Apollo fish, stone fish fry అదనమాట.
ఏ చేప? సరే చల్లగా అయిపోయి ఉంటుందిరా. నాకు కొద్ది లైట్ లైట్గా వేడిగా ఉందిరా.
ఉమ్మగుందిలే పర్లేదు. సో ఇప్పుడైతే పిండుదామా లైట్గా?
లైట్గా పిండు, లైట్గా పిండురా, నువ్వు వాటర్లో పోయాక. అదిలా కొద్దిగా పుల్ల పుల్లగా ఉంది, ఇందాక నేను ట్రై చేశాను. చాలరా చాలరా.
అవునా, ఓకే. నేనైతే మొదటిగా తోక తీసుకున్నా.
దాంట్లో ఏముందిరా,
ఏమో గురు అది చూసిన తర్వాత తీసుకున్నాను. తినేసి కింద పడిన తర్వాత తిందాం.
తీసుకుందామా?
ఓకే,
ఇదిగో నేను ఇది తీసుకున్నాను.
నేను కూడా తీసుకుంటున్నాను. నువ్వు చెప్పు
చెప్పు
నువ్వు చెప్పు.
ఎలా ఉంది బా?
బాగుంది బామర్ది. మనము మొన్న అంటే అన్న వచ్చినప్పుడు తిన్నాం కదా, ఆ షేప్ లాగా ఉంది.
అన్న వచ్చినప్పుడు అవును. ఆ చేప ఏం తీసుకొచ్చాడు అన్న అది?
ఏమో గురు నాకు కూడా తెలీదు.
మళ్ళీ వీడియో చూడాలి మనం.
బాగానే ఉడికింది,
చేప అయితే బాగుంది ఫ్రెండ్స్.
మంచిగా ఉడుకుంది,
మంచిగా యొక్క మసాలాలను కూడా మంచిగా పట్టాయి బా.
మంచిగా పట్టే మంచిగా ఉడుకుంది ఇది.
మసాలా కాదు కానీ ముళ్ళు వెళ్ళిపోయిందిరా లోపల.
రే అన్నం అన్నం తీసురండి, అన్నం తీసురండి.
లోపలికి వెళ్తుందా?
పొడి అన్నం తింటావా?
అదిగే తిని
పేగులు గుచ్చుకోదు కదా.
ఏం కాదులే బ్రో, లోపల ఒక మిషన్ ఉంటుంది, అది
గాఢ హెచ్సిఎల్ కరిగించేస్తుంది హైడ్రోక్లోరిక్ ఆమ్లం.
హెచ్సిఎల్.
ఈ చేపలు తినేటప్పుడు అదే బాధే.
ఆ ముళ్ళులే తమ్ముడు.
చేప మాత్రం బాగా వచ్చింది,
చాలా నీట్గా ఉడికింది బామర్ది.
నీట్గా ఉడికింది. ఒకవైపు కారం కారంగా మసాలా తగులుతూ మెత్త మెత్తగా స్మూత్గా ఉంది, బాగుంది.
చివరికి అది తినిన తర్వాత రాత్రిపూట పీతలు పెట్టకి వెళ్ళిపోదాం ఇంకో.
ఎన్ని పీతలు కూడా చేస్తావు నువ్వు? ఇక్కడ మాట్లాడితే పీతలు కూడా చేద్దాం బావా, మాట్లాడితే క్యాంపులు వండేద్దాం బావ అంటాడు ఈడోడు. ఆ పీతలకి నీడికి ఏ రాసి ఉందో మరి ఏటో తెలియట్లేదు.
కాదు గురు, అప్పటికప్పుడు అవన్నీ పట్టుకొని తింటే ఎలా ఉంటుంది చెప్పు క్యాంపింగ్లో అయితే.
దరిద్రంగా ఉంటుంది.
కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో.
ఫ్రెండ్స్ నాకైతే నోరు ఊరిపోతుంది, అన్ని వాళ్ళు తింటుంటే ఇప్పుడు తినాలనిపిస్తుంది. ఇప్పుడు తింటాను.
తీసుకో తమ్ముడు, నీకోసం ఉంది.
తినండి అన్నయ్య. స్టార్ట్ చేసిన మనోడు ఇంకా వెంటనే బయటకు తీస్తాడు.
ఏంటి ముళ్ళుంటే చాలా భయపడతాను నేను.
అవునా? నాకు ఇదే కడుపు నిండిపోయేటట్టు ఉంది రే.
ఇంకా veg fried rice, sorry veg biryani తిన్నావైతే?
తినను.
తినాలా?
తినేసి సావండి, నేను తినను.
ఈ గడ్డ దగ్గర చచ్చిపోమంటావా?
తీసుకోండి బా.
తింటున్నాం బామర్ది.
నేను ఈ ముళ్ళు పట్టుకొని తగలాడుతున్నాను చూడండి. ఇది
అది ముళ్ళు లాగా లేదు రాజు, ఏదో
నాకు బాగుంటే చేప ఎంతని తినేస్తానే. నాకు నచ్చకపోతే, నాకు నచ్చకుండా అసలు ముట్ట ముట్టుకోను.
చేప నాకు బాగా ఇష్టం బా. ఫ్రెండ్స్ అన్నం అయితే వడ్డించుకున్నాము, చికెన్ కూడా మేమైతే వండుకున్నాం అనమాట. అక్కడైతే ఉంది. బావకి ముక్కలు ఎండు ముద్ద దిగదనేసి మీకు తెలుసు కదా.
మళ్ళీ నా పని తెచ్చుకుంటాడు.
మరి ఏంటి మరి
తేబా ఏదో చెప్పట్లే, వడ్డించితే
అదే చికెన్ కూడా వడ్డించుకుంటున్నాం ఇప్పుడు చూడండి.
కలిపేద్దాం కానీ బామర్ది.
చికెన్ ఫ్రై లాగా కలిపే బా.
బాగుంది, మంచి కనిపిస్తుంది. మాకు కొద్దిగా ముక్కలు ఇస్తే ఇక్కడ తినేస్తుంది.
కారం దట్టించండి రే, చూసుకోండి మరి.
అవునా, తినేద్దాం ఎలాగున్నా సరే, ఆకలి తీరాలి.
చాలు బా.
నోరు ఊరుతుందిరా, మంచిగా ఉంది ఇది.
ఎలా ఉంది బా ఫుడ్?
మర్చిపోయానా
బాగానే ఉంది బామర్ది, బాగుంది.
బాగానుందా? రాజుగారు
కొంచెం పిండి రాజు,
రాజుగారు ఎలా ఉంది సార్?
మాటలు లేదు సార్ ఇక్కడ, ఆకలి వేస్తుంది, తినేసాక తర్వాత
బాగుందా?
రసం పిండుతున్నాడు.
మాట్లాడతాను.
రసం పిండుతున్నావా? అవుంటారు, నేను కూడా పిండలేదురా. ఎలా ఉందిరా? పర్లేదా?
ఎలా కనిపిస్తుందా మీకు?
నేను తినలేదు, నువ్వు తిన్నావని.
పర్లేదు బా, నాకు నచ్చింది.
ఎలా ఉందిరా చెప్పండిరా.
పర్లేదు, నాకు బాగా నచ్చింది. కొన్ని ఐటమ్స్ లేకపోయినా సరే వెజ్ బిర్యానీ లానే అనిపిస్తుంది.
మీరు తినే వెజ్ బిర్యానీ అయితే కాదు, మరి ముందే చెప్తున్నాం, మేము తినే వెజ్ బిర్యానీ
ఇక్కడ ఏమంచి మనకు కేబాజ్ లేదు, ఇంకోటి ఏంటి అది గోబీ, కోబీ ములంకాడలు కాదే, అవి కూడా లేవు అనమాట.
ముల్లంగల్లా. ఒరే వెజ్ బిర్యానీ అంటే ఏదో కూరగాయలు రా, సరే ఏదో కూరగాయలు వేసింది దాంట్లో.
అంతే.
వాసన వచ్చిందా లేదా అది కావాలి.
బంగాళదుంపలు బాగున్నాయి ఫ్రెండ్స్ ఈరోజు.
కాదు వెజ్ బిర్యానీలా కనిపిస్తుందా?
నాకు అనిపిస్తుంది. మరి మీకు బిర్యానీ స్మెల్
నీకు బామర్ది బాగానుందా?
అనిపిస్తుంది బాగానే ఉంది.
బిర్యానీ స్మెల్ కూడా వస్తుంది.
ఆ తమ్ముడికి అది బిర్యానీ స్మెల్ వస్తుందట. బాగా నీకు ఎలా అనిపించింది? పర్లేదా?
పర్లేదు బామర్ది, బాగానే ఉంది.
ఇలా చెప్తుంటే ప్రతి వీడియోలో కాదురా, ఇలా ప్రతి వీడియోలో చెప్తుంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే బాగాలేకపోయినా కూడా ఇట్లా అంటున్నారు వాళ్ళు.
అన్ని ముక్కలు ఉన్నాయి కదా ఏం
ఎందుకంటే హైప్ కోసం అంటున్నారు మన వాళ్ళు.
అంతంతే.
ఏం చెప్పాలి ఇప్పుడు? లేదు నెక్స్ట్ వీడియోలోనే వంట మంచిగా వచ్చినా కూడా బాగాలేదని చెప్తున్నారు. ఏంట్రా పటాపటా చేస్తున్నావు?
సౌండ్ ఏదో సౌండ్.
ఒరే ఆ బోన్స్ బయటకు పారేరా. చికెన్లో కాస్త కారం ఎక్కువైంది కదా గురు.
కొద్దిగా ఎక్కువైంది, అయినా మనకంటే ఇది సరిపోద్దిలే. నాకు అక్కడ కూర్చోవడానికి కావట్లేదు, అందుకని ఇలా కూర్చున్నాను నేను.
ఫ్రై కదా బామర్ది, కారం ఎక్కువగానే ఉండాలి. ఎక్కువ ఉంటేనే బాగా కొద్దిగా ఇష్టం లాగా ఉంటుంది.
కొన్ని కొన్ని వీడియోస్లో అయితే ఆ టైంకి వంట స్టార్ట్ చేసామంటే మధ్యాహ్నం తినేసి వెళ్ళిపోతాము. ఈ టైం అయితే అవ్వదు. కానీ ఈరోజు ఈరోజు ఖచ్చితంగా నేను సీమలు అయితే తినేసి ఉంటాను ఒక ఐదారు అయినా.
ఎనిమిది ఎనిమిది దాటిపోస్తుందేమో ఇప్పుడు. ఏ మొన్న కూడా తినేసాం కదరా, మొన్న రొయ్యల కూర తయారు చేసినప్పుడు.
చాలా పడుతుంది
తినురాజు ఏమవుద్ది కానీ
గొప్ప స్మెల్ వస్తాయి చీమలు తింటే.
వెళ్ళంటారటు
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు.
వాటి ఆరోగ్యం నీ ఆరోగ్యమా?
వాటి ఆరోగ్యం.
ఫ్రెండ్స్ నేను ఇప్పుడు తింటున్నాను
తిను తిను. ఎలాగుంది?
Veg biryani మాత్రం వేరే లెవెల్.
మైక్ అల్లా శివారణ పెట్టు, అక్కడ కుండ దగ్గర పెట్టు.
ఓ
మైక్ ఏమో కిందన పెట్టి మాట్లాడతారు.
ఇక్కడ పెట్టి మాట్లాడుతుంటే ఏమి వినిపిస్తుంది అక్కడ?
ఏమన్నా తమ్ముడు ఇంకోసారి చెప్పు తమ్ముడు, వినిపించలేదు మళ్ళీ. తమ్ముడు నేను చెప్పింది గుర్తుంది కదా, బాగాలేకపోయినా కూడా బాగుందని చెప్పాలని చెప్పాను కదా.
ఓకే గుర్తుందని. లేదన్న చాలా బాగుంది బిర్యానీ మాత్రం.
బాగుందా? ఆ చికెన్ ఎలా ఉంది?
చికెన్ తింటున్నాను ఇప్పుడు.
కారం కారం ఉందా?
కారంగా ఉన్నా నేను తినేస్తాను.
నీకు అలవాటేనా కారం?
అదొకటే.
అయ్యా
మా ఊర్లో ఎవరు తినని కారం వీళ్ళు తింటుంటారు ఎక్కువగా. మా ఊర్లో ఎక్కువగా వీళ్ళు ఎక్కువ కారం తింటుంటారు.
ఫస్ట్ ఫస్ట్లో అయితే మేమే ఎక్కువ తింటుండేం రాజు. కారం అయితే చేతి కారమే మా అమ్మ అయితే.
అవునవును,
ఇప్పటికీ మా ఇంట్లో చేతి కారమే వాడతారు బా.
అవును బాబు, ఇప్పుడు ఇప్పటికే మేము చేతి కారమే తింటాము. అంటే ఎక్కువ కారము మా ఇంట్లో ఎక్కువ మిరపకారం.
మనకు సొంతంగా పండించినవి కదా ఈ మిరపకాయలు అవన్నీ కూడాను. రోజు కూడా ఈ విధంగా చేతి కారం తయారు చేసుకోవడం, ఇంకా కూరలు తయారు చేసుకోవడం, ఇంకా అలా బాగుంటుంది.
అవును, చూశారు కదా ఈరోజు వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లనే మన Araku tribal culture YouTube channel కూడా ఒకసారి చూడండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. బాయ్ చెప్పా.
Bye bye bye.
అడి మనుషులు కూడా చూపించు బామర్ది.
కర్రీ లక్ష్మి అయితే ఇంకా ఆడించేసింది, ఇంకా పట పట పటన కొద్దిగా ఉంది అది.
ఫ్రెండ్స్ మేము భోజనం చేసి ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి ఇదిగో అడవి ఏ విధంగా ఉందనేది. ఇదిగో మన వాళ్ళు అయితే వెనకాల వస్తున్నారు. మన సురేష్ నా తమ్ముడు లైట్స్ పట్టుకొని. ఇదిగో మా కరిలక్ష్మి. మరి జాన్గడ్ ఏట్రా?
ముందుకెళ్ళిపోయాడా? పదరా. సో ఇలా ఉంటాయన్నమాట. భోంచేసిన తర్వాత ఈ కొండ ఎక్కాలంటే ఒకసారి ఊహించండి ఎట్లా ఉంటుందో. కడుపు నిండా భోంచేసిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ తప్పదు.
తప్పదు ఇంకెళ్ళాలంటే
ఆ తిన్న ఫుడ్ అంతా కూడాను ఇట్లానే డైజెషన్ అయిపోతుంది.
ఇక్కడే
అది మంచి ఆలోచనలే, కానీ తిన్న వెంటనే ఇట్లా నడవకూడదు అని చెప్తారు కదా మనోళ్ళు.
బామర్ది మనం తినేసి ఇలాగ నడుస్తున్నాం కాబట్టి మనకు పొట్టాలేదు బామర్ది.
అవునంటావా?
అవును, ఎక్కువ పెద్ద పొట్ట ఉన్నా నడవలేము బామర్ది.
మొత్తానికి ఏదో కానీ ఒకటే, ఇంత దూరం నడిచిన తర్వాత వెళ్ళి పడుకుంటే మాత్రం చిన్నగా కాళ్ళు ఈ చేతులు ఒళ్ళంతా కూడాను ఆ నొప్పులు అయితే ఉంటాయి, తప్పదు అది. ఇదిగో చూడండి కిందనంతా కూడాను ఇలా రాళ్ళు ఉంటాయి. ఇవన్నీ కూడా దాటుకుంటూ మనం వెళ్ళాలి. చిన్నది మన కాళ్ళు తగిలిన కూడాను భయంకరంగా ఉంటుంది ఆ పెయిన్ అంతా. మనం చాలా పైకైతే ఎక్కాలి, ఏటు వాళ్ళకు ఉంటుంది ఈ యొక్క అడవి అంతా. సో ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ చెట్లు ఇదంతా కూడాను పైన ఇలా ఉంది. రావట్లేదా? కిందనున్నాడా? రండి.